నా పేరు సత్యానందం అండి. నేను పొలం కౌలు తీసుకొని పొలం చేస్తానండి. నాకు 7 ఎకరాల దాకా నేను కౌలు చేస్తాను. అయితే ఈ ఒక 4 ఎకరాలు అరటి పంట వేసానండి. ఒక 3 ఎకరాలు, ఒక 2 ఎకరాలు ఏమో కంద వేసాను, 1 ఎకరం ఏమో పసుపు వేసానండి. పోరింకి మాది. ఈ రోడ్డు పక్కన ఎల్ఎన్ గార్డెన్ పక్క ఉండి అరటి తోట వేసాను నేను. అయితే ఈ అరటి తోట 10 నెలలు పంట అండి. ఇది సుమారుగా 10 నెలలు. ఈ పంట మనకు సక్రమంగా గాలి వాళ్ళకి దొరకకుండా చేతికి వస్తే మంచిగానే ఉంటుందండి. ఏదన్నా గాలి దుమ్ములు వచ్చిందంటే మాత్రం పడిపోతుందండి. ఇట్లా మాకు పడిపోయిన అనుభవం కూడా ఉంది. అంతకుముందు కూడా ఒకటి పడిపోయింది తోటలో. పడిపోయినా కానీ మరి చేసేది ఏముందండి, రైతు నష్టపోవాల్సి వస్తుందండి. కాబట్టి ఏదన్నా ప్రభుత్వం వారు చూసి దానికి ఏదన్నా మేలు చేస్తారని మేము కోరుకుంటున్నాము. పెట్టుబడి కూడా చాలా వస్తుంది. మరి అది పెట్టుబడి కూడా కొంతవరకు ఇస్తే చాలా బాగుంటుంది. రైతుకి ఏది చేసినా కానీ నష్టమే వస్తుందండి.
మీరు మొక్కలు తీసుకొస్తారు కదండి, మొక్కలు అనేది మీరు ఎక్కడ నుంచి తీసుకొస్తారండి? సబ్సిడీ వస్తా మీకు మొక్కలకి?
వీటికి అరటి మొక్కలకు సబ్సిడీ ఏముండదండి. మాకు అంతకుముందు వేసిన పంట ఉంటుంది, ఆ పంటలో నుంచి తోపుకొచ్చేస్తామండి మొక్కని. తోపుకొచ్చేసి 5-6 రూపాయలు మొక్కకి తీసుకొని వేస్తారండి.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని మొక్కలు పడతాయండి మనకి?
ఎకరానికి 1000, 1100 పడతాయండి.
సుమారుగా 1000 కానీ 1100 కానీ పడతాయి.
1000 కానీ 1100 కానీ పడితే అవి మన చేతికి వచ్చేదానికే ఒక 100, 150 పోతాయండి. మిగతా మాత్రం 950, 900 మాత్రం నికరంగా దిగుతాయండి.
అంటే ఇప్పుడు మనకి మీరు ఇప్పుడు విజయవాడ కానూరులో ఉన్నారు కదా, మీకు ఇక్కడ పోరంకి మీకు దగ్గరలో దొరుకుతాయండి లేదా వేరే స్టేషన్ తెస్తారా?
ఆ పోరింకండి మాది. ఆ పోరింకిలోనే దొరుకుతాయండి. మేము ఇప్పుడు ఈ చేను వేసాం కదండి, ఇది వేరే చోట తీయాలంటే దీని ఇత్తనమే తీసేసి వేరే చోట మళ్ళీ వేరే వేరే చోట పొలంలో వేసేసుకుంటామండి.
ఇప్పుడు మనకి పంటకాలం ఎన్ని రోజులు ఉంటుందండి?
10 నెలలు అండి. బలవండా చేలు అయితే 10 నెలలు అండి, లేదంటే 11 నెలలు.
ఎకరానికి మనకి ఎంత మిగులుద్దండి మీకు పెట్టుబడి పోను?
పెట్టుబడి పోవాలంటే ఏమన్నా కౌళ్ళు వచ్చేసి చాలా రేట్లు ఉన్నాయండి ఇక్కడ. మరి ఆ కౌళ్ళు ఇవన్నీ చూసుకుంటే మాకు ఏదన్నా గాలి దుమ్ములు వచ్చినాయంటే ఇక చేను మనకు దొరకదు. మరి అదంతా కూడాను పెట్టుబడి అంతా నాశనం, మాకు చాలా నష్టం వస్తుంది. కాబట్టి లాభం అంటే లాభం అనేది ఏమి ఉండదండి. మేము ఏ పని చేయలేక ఈ అలవాటు పడి దీన్నే పెట్టుకొని అంటే పెట్టుకొని ఉండటమే కానీ లేకపోతే వ్యవసాయంలో ఇప్పుడు వరకు లాభాలు ఏమి రావట్లేదండి. పసుపు చూస్తే పసుపు రేటు కూడాను చాలా వరకు తగ్గిపోయిందండి. పసుపు ఒకప్పుడు 32,000, 33,000 అమ్మిన పసుపు ఇవాళ వచ్చేసి 5,000, 5,800, 6,000 ఈ లోపే ఉందండి. మరి అప్పటికి ఇప్పటికి ఎంతో తేడా ఉంది. రైతులు ఎంతో ఆశపడి వేస్తున్నాం కానీ ఆ పంట పండిస్తున్నాం కానీ దానికి రేటు రావట్లేదండి. కాబట్టి గిట్టుబాటు ధర, ప్రతిదానికి గిట్టుబాటు ధర అనేది ఒకటి ఇస్తే రైతులు చాలా వరకు మేలు చేసిన వాళ్ళు అవుతారండి.
ఇప్పుడు ఈ పంట వేసి మీరు ఎన్నాళ్ళు అవుతుందండి?
మేము ఇది వేసి 7 నెలలు అవుతుందండి.
ఇంకా అంటే ఇప్పుడు మనకి ఇంకెన్నాళ్ళకి వస్తుందండి మన కోతకి?
3 నెలలకు అయిపోద్దండి. ఇంకా
7 నెలలు అయింది, ఇంకో 3 నెలలు అయితే మన కోతకు వస్తుంది.
ఆ 3 నెలలకి, 3 నెలలు 4 నెలల కల్లా అయిపోతుంది, చేను అయిపోతుంది, నరుకుడు అయిపోతుంది.
ఇప్పుడు మీరు వేసిన అరటి రకం ఏంటండి?
ఇదేమో కూరట్టు వేసామండి. దానికి ఇంకో 2 ఎకరాలేమో కర్పూర వేసామండి, తినే అట్టు. ఇదేమో కూరట్టు అండి.
కూర అరటి.
కూర అరటి
అంటే సుమారు ఒక చెట్టుకి మనకి ఎన్ని గెలలు వస్తాయండి?
ఒక్కటేనండి, ఒక్క గెలే.
ఒక చెట్టుకి ఒక గెలే.
చెట్టుకు ఒక గెలే వచ్చేది.
ఎంత పడుతుందండి మార్కెట్లో మనకి గెలకొచ్చి?
ఏమండి ఇప్పుడు ఉన్న రేటు రేపు ఉండట్లేదు కాబట్టి మరి ఎంత పడుతుందని మేము కరెక్ట్గా ఎలా చెప్తాం, చెప్పలేము. ఇప్పుడు ఏదో గెల వచ్చేసి 250 దాకా కొంటున్నారా అని అనుకుంటాం. మేము ఏదో 250 కొన్నాను ఉత్సాహంగా పెట్టుబడులు పెట్టి చేసామనుకోండి, మా ఆయన అరగపోయేసరికి 100 అంటారు, 110 అంటారు, 120 అంటారు
అంటే అప్పుడు ఉన్న మార్కెట్ని బట్టి రేటుని బట్టి వెళ్తుంది అనమాట.
రేటుని బట్టి. అంతేగాని ఇంత రేటు అమ్ముతామని మనం చెప్పలేము.
ఓకే. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారండి వ్యాపారులు, లేకపోతే మీరు ఇక్కడ నుంచి రవాణా తీసుకెళ్ళి అక్కడ అమ్ముకుంటారు మార్కెట్లో?
మేమే రైతు బజార్కి పంపిస్తామండి, లేదంటే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చేసి గెల్ల కొనుక్కెళ్తారండి.
ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చి మనకి పెట్టుబడి ఎంత అవుతుందండి సుమారుగా?
ఎకరానికి వచ్చేసి పెట్టుబడి ఏదన్నా కానీ ఒక 50,000 60,000 దాకా అవుతుందండి.
ఎకరానికి 50,000 అవుతుంది.
50,000 అవుద్ది.
ఇప్పుడు నికరంగా మనం చూసుకుంటే మీకు పెట్టుబడి పోవడం సుమారుగా ఎంత మిగులుద్దండి?
మిగిలితే 30-40 వేలు మిగులుతాయండి. మామూలుగా చెట్టు ఏది తుఫాన్లకి వాటికి దొరకకుండా ఉంటే ఒక 40,000 మిగులుతుంది. అయితే ఇప్పుడు కౌలు వచ్చేసి 40,000, పెట్టుబడి వచ్చేసి ఒక 50,000, ఇవన్నీ పోయినాయి అనుకోండి, మరి మిగిలేది ఆడు ఎకరం మొత్తం మీద 1,30,000 1,20,000 అమ్ముతాం. ఆ గెలలన్నీ వచ్చిన అవి నరికినప్పుడు మళ్ళీ ఆ గెలలు కూడా చిన్నవి ఉన్నాయి అనుకోండి, చిన్న ఏమో రెండు కలిపి ఒక రేటు అంటాడు, పెద్ద గెల వరకే మనం చెప్పిన రేటు కొంటాడు. అట్లా రైతుని ఎంతగా రైతునే తింటారండి.
అంటే ఇప్పుడు వీటిలో మీకు వచ్చిన గెల్ల కూడా గ్రేడింగ్ ఉంటుంది అనమాట.
గ్రేడింగ్ ఉంటుందండి, గ్రేడింగ్ ఉంటుంది.
అది ఆ గ్రేడింగ్ ప్రకారం మీకు రేటు పడుతుంది.
అవును, ప్రతి ఒక్కళ్ళు రైతుని మరి అదేమంటే మీకు పండించేవాళ్ళు కదా తగ్గించుకోండి తగ్గించుకోండి అంటానే ఉంటారండి.
అండి పురుగు మందులు లాంటివి ఏమన్నా?
వేస్తామండి. మొదటి కింద కలుపుని కంట్రోల్ చేయాలండి. కలుపు మందు కొట్టాము. మరి తర్వాత పైన మరి మల్టీకే అని చెప్పేసి బలం మందు కొడతాము పైన గెల్లకి. తర్వాత దోమ మచ్చ రాకోకుండా దోమలకి మందు కొడతాము. మరి కింద భూమిలో ఎరువు వేస్తాము. మరి పిండి కట్టలు వేస్తాము.
ఇలా చాలా.
పిలకలు తీశారు కదా, అవి ఎన్ని రోజులకి వస్తుంటాయి, ఎన్ని రోజులకి తీసుకుంటూ ఉండాలి?
ఆ పిలకలు మామూలుగా కొడవలతో కోసేసేటట్టయితే ఎమ్మటే వస్తూ ఉంటాయండి.
ఉమ్,
అందుకని మనం పొడుగు పెట్టేసి అరగడ్డలాగా పొడిపిచ్చేసాం అనుకోండి, కొంచెం చెట్టు బలం వస్తుంది.
ఉమ్, ఉమ్.
చెట్టుకి బలం లాక్కొని కొంచెం త్వరగా బలం తీసుకొని గెలలు వచ్చేటట్టుగా ఉందని ఆలోచన అనమాట.
అదే అదే. ఉమ్, ఉమ్.
వాళ్ళు మొక్కకి 3 రూపాయలు తీసుకుంటారండి పొడిచినందుకు.
ఇప్పుడు కొత్తగా అరటి సాగు చేసే వాళ్ళకి మీరు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటున్నారా?
ఏముందండి, కొత్తగా అరటి సాగు చేసే వాళ్ళకి సలహాలు ఇప్పుడు ఏమన్నా కొత్త రకాలు ఏమన్నా ఉంటే బాగుంటాయేమో అనుకుంటున్నామండి. ఇప్పుడు నాందేడు రకం కానీ లేదంటే పచ్చరట్లు కానీ ఉన్నాయి కదండి, కొన్ని రకాలు ఉన్నాయి. ఆ రకాల్లో ఏదైనా తక్కువ పెట్టుబడులతో వచ్చేది అంటే ఏదేమైనా రైతుకి గిట్టుబాటు ధర కావాలండి. గిట్టుబాటు ధర ఏదైనా ఉంటే రైతు సంతోషంగా చేస్తాం వ్యవసాయం. గిట్టుబాటు ధర పండిస్తున్నాం కానీ తీరా మార్కెట్కి వెళ్ళేసరికి వాళ్ళు చెప్పిన దానికి ఎదురు చూడాల్సి వస్తుంది. ఇక వాళ్ళు చెప్తే చెప్పినంత, అంతకుమించి మనం రేటు అడగటానికి లేదు. ఈ చెట్టు ఆముదం చెట్టు అండి. ఆముదం చెట్టు అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలకు అసలు ఎవరికి తెలిసేటట్టుగా లేదండి. ఈ చెట్టు ఆముదం విత్తనాలు తీసి ఆముదం పట్టించి ఆ ఆముదాన్ని చిన్నపిల్లలకి ఉగ్గులో తల్లిపాలు కలిపి ఉగ్గులాగా పెట్టి వండుకోబెడితే ఆ పిల్లలు మధ్యాహ్నం వరకు కూడా మళ్ళా లేచేవాళ్ళు కాదండి. అంతటి బలవర్ధకమైనటువంటిదండి. అయితే ఇది పిల్లలు సరిగ్గా మోషన్కి వెళ్ళటానికి కానీ అన్ని ఔషధాలు దీంట్లోనే ఉంటాయండి. అయితే ఇప్పుడు ఎవరు వాడతలేదండి ఈ ఆముదం. తలక పెట్టుకున్నా కానీ ఎంతో చల్లగా ఉంటుంది. పిల్లలకు మాడుకు తలక పెట్టేవాళ్ళు ఆముదం. మరి ఇప్పుడు ఆ ఆముదాన్ని అసలు ఎవరు వాడతలేదండి. ఇది మేము ఎందుకు వేసామంటేనండి, ఈ రోడ్డు పక్కన ఉంటే ఈ అరటి చెట్లకు కానీ మా పంట ఏ పంట వేసుకున్నా కానీ పంటనే రక్షించే గుణం దీనికి ఉందండి. ఇది ముందు ఆ పురుగు వచ్చేసి ఏ పురుగు అయినా సరే దీన్ని తిని తర్వాత మా పంట జోలికి వెళ్ళిద్దండి. అందుకని పంటకు రక్షణ కోసం మేము దీన్ని రోడ్డు పక్కన ఇట్లా పెట్టుకున్నామండి.